ఈ దీపాల లాగా మీ జీవితాలు కూడా వెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వన్స్ అగైన్ అందరికి హ్యాపీ దీపావళి. సో అందరు మీరు కూడా క్రాకర్స్ కాల్చిరా? మేమైతే మస్తు కాల్చినాం, పండుగ చేసుకున్నాం. సేఫ్ దీపావళి. హలో దోస్తులు, welcome to my channel saikanna vlogs2324. So ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
చుక్కలన్నీ ముగ్గులై తక్కువన్న ముంగిలి కళ్ళ ముందు కదిలి చూపించే మంచి మజిలీ ప్రతి పూట పూల బాటగా సుమ స్వాగతాలు పాడగా స్వప్నసీమ చూద్దా జగజైత్రయాత్ర చేద్దా.
హాయ్.
Hi, hi, hi.
నేను వచ్చేసిన మళ్ళీ. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేరో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే తొందరగా చేసుకోరి. ఇది వచ్చేసి మేము వ్రతం చేయించుకున్నాం అనమాట. కార్తీక మాసంలో వ్రతం చేయించుకోవాలి కదా, మేము గృహప్రవేశం చేసినప్పుడు చేయలేము. సో ఇప్పుడు చేయించుకున్నాము. సో ఇది వ్రతం రోజు నైట్, ఇది అంటే ఆ రోజు ముందు రోజు నైట్. సో మా అత్తమ్మ అయితే వచ్చింది, పువ్వులు అవి ఇవన్నీ గుచ్చేసినాం, రాత్రి వండుకొని తిన్నాం. ఈ అర్ధరాత్రి 1:30 అవుతుంది, అయినా ఇంట్లో మస్తు పని అవుతుంది, నేను వండుకోనే వండుకోలేను. నైట్ 2 ఓ క్లాక్ పడుకొని మళ్ళీ 3 ఓ క్లాక్కే లేచేసిన. సో పంతులు అయితే మార్నింగ్ 5 ఓ క్లాక్కే వచ్చేసిండు.
సపత్యం బహురాత్రే పాత్రే నక్షత్రాణి గుమ్మః. హరి ఓం స్వస్తి న ఇంద్రో బృహస్పతిర్దధాతు స్వస్తి న దీపం జల. హరి ఓం చంద్రమా మనసో శ్రీ స్వస్తి न ఇంద్రో బృహస్పతిర్దధాతు. హరి ఓం చంద్రమా మనసో జాతః సూర్య అజాయత శ్రోత్ర వాయుశ్చ ప్రాణశ్చ ముఖార్యగ్ని రాజాయత అగ్నిజ్యోతి త్రివ్యజ్యోతి అగ్ని స్వాహ సూర్యావర్జ్యోతి సూర్యావర్జ్యోతి स्वाहा। लक्ष्मी ज्योतिर् बहुरात्रे पात्रे ना इधर थोड़ा सा आप ही डालो। स्वस्ति न पूर्गा विश्ववेदाः स्वस्ति न अरिष्टनेमिः ददातु। श्रीतते लक्ष्मी तपस्यं बहुरात्रे पात्रे नक्षत्राणि गुम्मः मम मैकाना सर्वलोकं मैकाना। इधर हरि ओम महा सहस्र।
వ్రతం రోజు మార్నింగ్ మేము వాస్తు పూజ అండ్ హోమం కూడా గణపతి హోమం చేయించినాము. సో దానికన్నా ముందు మనమైతే ఫస్ట్ ఇది కొట్టుకోవాలి కదా, గుమ్మడికాయ. అది కొట్టుకున్నాక మా పాపతోటే మేము వాస్తు పూజ చేయించినాము. సో పెద్ద పాప అప్పటికి లేవ్వలేదు, సో చిన్న ఆమెతోటి చేయించినాము మొత్తం. మా మామయ్య అయితే గుమ్మడికాయ కొట్టిండు. సో అయిన తర్వాత మేమైతే ఇంట్లోకి ఎంటర్ అయితే అయిపోయినాము. సో మా పాపని ఫస్ట్ పోయింది, తర్వాత మేము అందరం పోయినాం.
పురాతనానతనే భవేతతో విరాట విరాజో అధిపురుషః स जातो यचरिचत वचा భూమిమతో పుర.
హోమంకి అయితే ముందంతా ఇట్లా ప్రిపేర్ అయితే చేసినాం మేము. 21 ఇటుకలు అయితే పెట్టినాం, ఇసుకేసినాం, ముగ్గు కూడా అన్నీ వేసిన నేనే. సో మా ఆయన ఇవన్నీ సెట్టింగ్ అయితే చేస్తుండు, మొత్తం కూర్చున్నాం. ఎవరైతే ఎక్కువ లేరు, తర్వాత అందరు చాలా మంది వచ్చిర్రు. సో మా చెల్లె వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు వచ్చిర్రు, అంతే.
यत्मरे पुण्डरीकाक्षाय बाह्याभ्यंतर శోచే పునాతు పునాతుః పునాతుః. హరి ఓం. స్వస్తి न ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి న పూర్గా విశ్వవేదాः స్వస్తి న యరిష్ట నేమిః. ऐसे करो। नेत्रं प्रणायः ओम भो, ऐसे अंगूठे के डालो। ओम भो ओम भवः ओम स्वः ओम तपः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयातः। हृदय में लगाओ। हरि ओम महा ओम भो भुर्भुवः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयातः। सर पे लगा। चित्पूर्णे महामाये चित्पूर्णात्याबला तेजा सर्वपा। सरसों लाया ना पीला रखना। नीचे छोड़ो। हरिओम महा हरिओम, ऐसे भूमि नमस्कार, ऐसे टच करो भूमि को। हरिओम महा कृतव्य मंत्रस्य ऋषि छंदा ऋषि छंदा विष्णु देवतात्मं विनियोगः। हरिओम महा विनोपयुक्तः धनं धान्यं सकल मंगल कामनाय अर्पसंतो ये भूता पिशाचा विघ्नकर्ता प्रवर्ता नित्य लाभार्थ सिद्धार्थ अष्टः लक्ष्मी वैभव लक्ष्मी प्राप्त लक्ष्मी अप्राप्त लक्ष्मी विजय लक्ष्मी विद्या। ऐसे छोड़ देना, यहाँ पे छोड़। संकल्प करिष्ये है फल प्रत्याप्तार्थ है। हरिओम मंगलम भगवान विष्णु मंगलम गरुड़ध्वजा मंगलम पुंडरीकाक्षाय मंगलाय तनो हरि सर्व मंगल मांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये गौरी नारायणी नमस्तु। जयन्ते मंगलाकाले भद्रकाले कपालिनी दुर्गा शिवा शिवा दात्रे स्वाहा तद्या नमस्तुते। अग्निज्योते त्रिव्यज्योते अग्नि स्वाहा सूर्यावर्ज्योते सूर्यावर्ज्योते स्वाहा चंद्रमावणतो जातर्जो अजायतः स्तोत्रा वायुश्च प्राणस्य मुखा अग्निरजायतः। हरि ओम सर्वमंगलमांगल्ये शिवे सर्वा दूतादिके शरण्यं नवामहे प्रियानन्त्वा गणपति गुंगवामहे प्रियानन्त्वा प्रियापति गुंगवामहे स्वाहा। हाँ, स्वाहा बोलना। हरि ओम महागणानन्त्वा गणपति गुंगवामहे प्रियानन्त्वा कवि कवीनः मस्तु ज्येष्ठराजाय ब्रह्माय स्वाहा। हरि ओम महागणा ओम शुक्राय नमः स्वाहा। ओम शनिश्चराय नमः स्वाहा। ओम शनिश्चराय नमः स्वाहा। ओम शनिश्चराय नमः स्वाहा। ओम शनिश्चराय नमः स्वाहा।
पूरा।
हरि ओम महागणानां गणपति ప్రియాణం ప్రియాపతి గుంగవామహే ప్రతు మమః స్వాహ
అర్థం కాలే.
స్వాహ.
స్వాహ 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 స్వాహ
స్వాహ. స్వాహ.
స్వాహ इस तरफ। हरि ओम महागणानां गणपति गुंगवामहे प्रियाणां प्रियापति गुंगवामहे प्रतु ममः आहा जानि गर्वदम्मः स्वाहा। सर्वमंगल मांगल्ये शिवे सर्वा साधिके शरण्यं गौरी नारायणी साधिके शरण्यं गौरी नारायणी नमस्ते स्वाहा। स्वाहा। शांतिदेवः यानि तानि च पापानि कर्माणि कृतानि च तानि कर्माणि नश्यन्तु प्रदक्षिणं पदे। पूर्वक नमस्कार करो। एक कोबर का का नारी मार्ग शिवे सर्वाधिसाधिके शरण्यं नारायण नमस्ते। मंगलाकाली भद्रकाली भवानी दुर्गा शिवा शिवा धात्री स्वाहा।
హోమం అయితే అయిపోయింది. ఈ వ్రతంకి అంతా ప్రిపేర్ అవుతుంది మా ఆడపడుచు అనమాట. నేను మొత్తం కత్తపీట అంతా బోధించిన ఎర్లీ మార్నింగే. సో ఈమె వచ్చి అక్కడ లోపల అంతా పెట్టాలి కదా, బియ్యము, తమలపాకులు, కుంకుమ, పసుపు అవన్నీ పెడుతుంది. నేను మార్నింగే హల్వా పూరి కూడా దేవునికి ప్రిపరేషన్ మొత్తం చేసేసిన. దివాళీకి దొంతులు పెట్టుకోవాలి కదా, సో నేనైతే ఆ రోజే పెట్టేసిన. అమ్మవారికి పూజ చేసుకున్న ధనలక్ష్మి అమ్మవారికి మొత్తం మార్నింగే ఒకటే దొంతు పెట్టిన అమ్మవారిని పెట్టేసిన. ఎప్పటిలాగా మొత్తం గ్రాండ్గా వేయలేను, నార్మల్గా వేసుకున్నా. సో ఇంట్లో హెవీగా వర్క్ ఉంది కాబట్టి సో నేనైతే ఫైనల్గా జడ అయితే వేసుకున్నా. నాకు చాలా ఇష్టం జడలు అంటే. సో ఫైనల్గా ఇలా వేసుకోవాలని ఫిక్స్ అయినా వేసేసుకున్నా. అండ్ నెక్స్ట్ నాకైతే బియ్యం మా చెల్లె పోసింది. మమ్మీ వాళ్ళందరికీ పోయొద్దు అనమాట వాళ్ళకి. మా నాన్నమ్మ చనిపోయింది మొన్న. సో 41 డేస్ కాలేదనేసి మా చెల్లెతో పోయించుకున్నా నేను బియ్యము. సో వీళ్ళందరూ మా అత్త, మా ఆడపడుచు ఇక వీళ్ళు ఉన్నారు.
ఫైనల్గా బియ్యం అయితే పోసుకొని దేవునికి దండం పెట్టుకుంటాం అనమాట. దాని తర్వాత ఇక ఎవరైతే ఫస్ట్ మనకి బియ్యం పోసిరో వాళ్ళు ఫస్ట్ ఒడి తీయాలన్నమాట కిందకి. సో తీసిన తర్వాత 5 కుప్పలు అయితే పోయాలి బేషన్లో. 5 కుప్పలు పోసినవి బియ్యము మా చెల్లె తీసుకొని పోతుంది. అంటే ఎవరు బియ్యం పోస్తారో వాళ్ళు తీసుకొని ఇంటికి పోవాలన్నమాట. దాని తర్వాత అందరికీ కాళ్ళు అయితే మొక్కినాం.
ఇద్దరు ఒకసారి మొక్కితే బాగుంటుంది.
ఫోటో తీస్తావు అట్లా బాగా.
బియ్యం వేసుకొని మొక్కు. అయ్యమ్మ సాపుకొని కూర్చున్నది, మంచిగా కూర్చో.
నిండా నూరేళ్ళు మంచిగా చల్లగా బతకాలి.
మళ్ళీ దినము గోడ ముట్టాలి, గోళం చేయాలి.
అన్నం పోసుకున్న బియ్యం అయితే కొంచెం కొంగుకి ముడేసుకోవాలి. సో నెక్స్ట్ అందరికీ అయిపోయినాక వ్రతం అయితే స్టార్ట్ అయింది.
అగ్నిరాజాయత అగ్నిజ్యోతి త్రివ్యజ్యోతి అగ్ని స్వాహ సూర్యావర్జ్యోతి సూర్యావర్జ్యోతి స్వాహ. హరి ఓం భో దీపో కర్మసాక్షి దీపో అతిరో ఆవతం పూజ.
వస్తారంట మా అక్క చెప్పింది.
त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देवः। बोलिए सत्यनारायण स्वामी की सत्यनारायण भगवान, सत्यनारायण भगवान की
जय। जय।
द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देवः। बोल से श्री सत्यनारायण भगवान देव का उत्तम व्रत करूंगा। यह मन में विचार को लेकर बुढ़ा आदमी सिर पर लकड़ियां रखकर उस नगर में बेचने गया जहां ज्यादा धनवान लोग रहते थे।
हाँ, आ रहा है।
इतना शोर हो रहा है, क्या समझ में आएगा? मेरा भी मन इधर भटक रहा। विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देवः। सत्यनारायण की पूजा करूंगा, मेरी यह सबका कर उनकी मनोकामना पूर्ण करके श्री सत्यदेव की कृपा से प्रसाद ग्रहण करके अपने घर को गया। कलावती भी आकर मंडल में प्रस्तुत हो गया और सभी मंगल कामनाओं के साथ में विधि समर्पयामि मध्याह्नं जलं समर्पयामि उत्तरापोषणं। लक्ष्मी रमणा स्वामी जय लक्ष्मी रमणा राजे नारद करत निरंजन घंटा धनि बाजे। ओम जय लक्ष्मी रमणा। देव बंधो च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं। पूर्ण करना, आरोग्य ऐश्वर्य सदैव प्रदान करते रहना स्वामी। क्षमा मांग लेना, क्योंकि इनका ना अपने को पूजा आता, न नियम आता, न कर्म आता, बस भक्ति भाव से अपना कर लेते। ठीक है, पीठा को कुंचम से ऐसे विसर्जन करो, हिलाओ, थोड़ा सा हिला देना ऐसा, उधर पकड़ो, अम्मा को टच करो। हरि ओम आवाहनं न, बस छोड़ दो। आवाहनं न जानामि न जानामि विसर्जनं पूजा च न जानामि। आमा।
नहीं।
ఇక ఫైనల్గా పంతుల దగ్గర మంచి ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. మా చెల్లె వాళ్ళు మళ్ళీ కూడా బట్టలు పెట్టిర్రు. సో అది బియ్యం పోసే ముందు, బియ్యం పోసిన తర్వాత అనమాట ఇది.
మా చిన్న చెల్లె రాలేదు. సో తను ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి రాలేదు. సో వాళ్ళ ఆయన, వాళ్ళ అత్తమ్మ ఇద్దరు వచ్చిర్రు. వాళ్ళు కూడా మా అందరికీ బట్టలు తీసుకొని వచ్చిర్రు. అండ్ మా పిల్లలకు కూడా బట్టలకి మనీ కూడా ఇచ్చిర్రు. Thank you so much.
అన్నీ వేసింది లైట్ తప్ప.
బాబు వీర్రాజు, కుర్చీలు చూసి భయపడకు. డెంటిస్ట్ సిఫార్సు చేసే
అమ్మా, ఈ కథ చెప్పవా?
ఆమె మొక్కద్దు, ఆమె మొక్కద్దు, ఆమె మొక్కద్దు.
ఉట్టి రవ్వనా? కొంచెం సార్. బా, వంట స్టార్ట్ అయ్యి. పాపడాలు, బగారన్నం, సాంబార్, వంకాయ పచ్చడి, వైట్ రైస్. ఆ పిల్ల పేరు నా పేరు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది అప్పటి నుంచి. హాయ్ చెప్పాలి. క్లారిటీ చాలా ఉంటది మాది. అంతే. ఎవరికి?
లంచ్ కూడా పెట్టినాం. సో అందరైతే వచ్చిర్రు, తిన్నారు, మంచిగా ఉందని చెప్పేసి పోయిర్రు. సో ఆ రోజు నైట్ దివాళీ కాబట్టి సో మా అత్తమ్మ గోరి దగ్గరికి అయితే పోయినాం. మా ఆడపడుచు కూడా మా అత్తమ్మ దాంట్లోనే మేము మధ్యలో కొంచెం ఇట్లా హోల్ లాగా చేసి దాంట్లోనే ఆమె బొక్కలు కలిపి ఇద్దరికి కలిపి ఒకటే చేయించినాం అనమాట గోరి.
కంటిన్యూస్ దీను. నాని, దండం పెట్టుకో.
ఇప్పుడే కాదు, మేము ఎవ్రీ ఇయర్ మా అత్తమ్మ చనిపోయినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ అయితే పోయి ఆడ మంచి పెయింట్ అయితే వేసి, ముందు రోజు పెయింట్ వేసి మొత్తం నీట్గా పెట్టేసి పోతాము. దివాళీ రోజు ఎప్పుడైతే మేము నైట్ పోతామో ఏం కనబడదు. సో ఈసారి తొందరగా కొంచెం ఎర్లీగానే వెళ్దామని చెప్పేసి పోయినాము. ఇది వచ్చేసి మా ఆయన వాళ్ళ తాత గోరి అనమాట. సో వాళ్ళ తాతదని కూడా చూపిస్తున్నాము. అక్కడ అన్ని బాగా చెట్లు అయితే మొలిచినాయి. సాకైతే ఫస్ట్ సాక అంటే కళ్ళు పెట్టొచ్చు, మందు పెట్టొచ్చు. సో అందరం పోయిన వాళ్ళందరము కలిసి మంచిగా సాక పెట్టేసి కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకొని ఫ్రూట్స్ అవి ఇవన్నీ పెట్టినాం. మా పొట్టోడు కూడా మొక్కుతుండే, ఫస్ట్ టైం వచ్చిండు వాళ్ళ నాని దగ్గరికి. సో మా పిల్లలు, సో ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట వాళ్ళకి. ఎవ్రీ ఇయర్ నాని దగ్గర పోదాం అనేసి అని అంటారు. సో అయితే మా చెరువు రంగనాయక స్వామి చెరువు, పటాకులు కూడా కాల్చినాం, మస్తు ఉండే.
అరే నన్ను ఎక్కొద్దా అనే, నన్ను తీసుకోకుండా పోతురా. ఏయ్! ఏయ్! భయమవుతుంది! దోస్తులు నన్ను తీసుకోకుండా పోతురు దోస్తులు. శ్మశానంలో నన్ను వదిలేసి పోతుండ్రు. అమాస నువ్వు నన్ను వదిలేసి పోతుండ్రు. ఇగో చూడు, ఏమైనా న్యాయమా? నేను దగ్గరకు వచ్చినాక మళ్ళీ కొంచెం మూవ్ చేస్తుండు చూడు. అగో అగో నేను దగ్గరకు వచ్చినాక మూవ్ చేస్తుండు. ఎట్లా కొట్టాలో చెప్పి నేను. అమాస పూట శ్మశానంలా నన్ను వదిలేసి పోతే నీకు అసలు ఏమనుకుంటున్నావు నువ్వా? ఇదైతే ఆ రోజు నైట్ ఇంటికి వచ్చినాక మంచిగా నెయ్యి దీపాలు అయితే పెట్టినాం మేము. సో నెక్స్ట్ అది కూడా తీసుకొని వచ్చినాం, water diyas అంట. సో మా ఆయన తీసుకొని వచ్చిండు, అవి కూడా మంచిగా ఉండే. సో ఇవైతే ఇవి కూడా పెట్టినాం మేము, అవి కూడా పెట్టినాము. ప్రతి గడపకి రెండు రెండు కలిపి పెట్టినాం, బయట కూడా పెట్టినాం. సో చూడురి, గ్రేవ్యార్డ్కి వచ్చేసిన తర్వాత మా చెల్లె వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. సో ఆ క్లిప్పింగ్ అయితే నేను తీయలేను. సో దీపాలన్నీ పెట్టిన తర్వాత ఫుల్ పటాకీలు అయితే కాల్చినాం. బట్ పటాకీల వీడియో అయితే ఏం పెట్టలేను, ఎందుకంటే నాకు భయం కాబట్టి నేను పోలేను, నేను పటాకీల వీడియో అయితే తీయలేను. ఇది వచ్చేసి మాకు బయట ఎంట్రన్స్ అనమాట, ఎంట్రన్స్ గేట్ దగ్గర ఇది. ఫస్ట్ ఇవి పెడితే ఏంటంటే కొంచెం గాలి కూడా పోకుండా మంచిగా ఉంటాయి కదా అట్లా.
సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులివరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులివరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులివరమ్మా.
జై సత్యనారాయణ స్వామికి. నెక్స్ట్ దివాళీ వరకు నాకైతే మంచి సబ్స్క్రైబర్స్ రావాలబ్బా. మీ అందరికి నెక్స్ట్ దివాళీకి నేను గిఫ్ట్స్ ఇవ్వాలి. So thank you so much. And నా వ్లాగ్స్ అయితే చూస్తూ ఉండండి. మా పిల్లలు అయితే నా పక్కన లేరు కదా, కొంచెం ప్రశాంతంగా చెప్తున్నా. సో మీ ఇంట్లో కూడా నాలాంటి పిల్లలు ఉన్నారు అని కామెంట్ అయితే వేయండి. దమ్ దమ్.
సో లాస్ట్కి అమ్మవారికి హారతి ఇచ్చి, సత్యనారాయణ స్వామికి హారతి ఇచ్చిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయినాం అనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు వాళ్ళు. పసుపు బొట్టు ఇచ్చారు, అమ్మవారిని పెట్టుకుంటారు కదా. సో దివాళికి దొంతులు పెట్టుకొని పసుపు బొట్టు ఇస్తారు కాబట్టి నేను మా పిల్లలు అయితే పోయినాం. సో అదైతే కొంచెం క్లిప్పింగ్ అయితే తీసినాను. వ్రతం ముందు నైట్ రోజు నుంచి వ్రతం అయిన రోజు ఎండింగ్ వరకు నేనైతే ఫుల్ వీడియో కవర్ చేసిన అనేసి నేను అనుకుంటున్నా. సో నెక్స్ట్ ఇంకా 2 డేస్ కూడా మా ఇంట్లో ఉందన్నమాట ఫంక్షను. అండ్ నోములు అండ్ బాలమ్మని కూడా చేసినాం మేము, పెద్ద యాట దావత్ చేసినాం. సో ఆ వీడియోలు కూడా నేను అప్లోడ్ చేస్తుంటా. So please watch and subscribe my channel. Thank you so much. So ఇది ఫైనల్గా అయితే అందరికీ హ్యాపీ దివాళీ వన్స్ అగైన్.